ఇక్కడ బిర్యానీలో టేస్ట్ ఉండదు, ఓన్లీ స్టార్టర్స్, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఇలాంటి ప్లేసెస్ లో నేను పార్సల్ అయితే ప్రిఫర్ చేయను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక కంపారిజన్ వీడియో, చాలా చాలా బాగుంటది. ఆల్రెడీ మీరు thumbnail లో చూస్తారు కాబట్టి మీకు ఆల్రెడీ తెలుసు. మ్యాటర్ ఏంటంటే నార్మల్ గా మనలాంటి వాళ్ళకి ఏం కావాలి, తక్కువ ప్రైస్ లోని ఎక్కువ ఎవడు ఫుడ్ ఇస్తే ఆడికి మనం తెగ అట్రాక్ట్ అయిపోతాం. అండ్ ఆ ప్లేసెస్ కి ఫ్రీక్వెంట్ గా వెళ్తా ఉంటాం ఫ్రెండ్స్ తో గానీ ఫ్యామిలీస్ తో గానీ. తక్కువ ప్రైస్ కి ఎక్కువ ఫుడ్ పెట్టి అన్లిమిటెడ్ ఫుడ్ పెట్టే దాంట్లోని మనకి గుర్తొచ్చేది బార్బిక్యూ నేషన్, అబ్సల్యూట్ బార్బిక్యూ, ఇంకా చాలా బార్బిక్యూ ప్లేసెస్ ఉన్నాయి. ఒక పర్సన్ కి నైన్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని అన్లిమిటెడ్ ఫుడ్ దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై వెరైటీస్ దాకా ఎంత కావాలంటే అంత తిను. కానీ ఇక్కడ థింగ్ ఏంటంటే మనోడు అంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాడు అంటే మనం క్వాలిటీ అయ్యేం చూసుకో, ఇంకా డైరెక్ట్ గా వెళ్ళేసి టేస్ట్ బాగుందా లేదో తినేసామా అంతవరకే చూసుకుంటాం. ఇప్పుడు మీరు అడగొచ్చు, అరే క్వాలిటీ ఎన్ని ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు ఆ ప్రైస్ కి ఇవ్వడమే ఎక్కువ అని చెప్పి. ఆ నైన్ హండ్రెడ్ కు ఎయిట్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నాడు అంటే మేము ఏదేదో మేలు చేసేస్తున్నాడు అనుకుంటున్నారా? ఆడికి ప్రాఫిట్ లేకపోతే ఎన్ని ఇయర్స్ నుంచి ఇంత సక్సెస్ఫుల్ గా ఎలా రన్ చేస్తాడు? దాని వెనకాల కూడా కొన్ని ఉంటాయి. అండ్ చాలా వరకు ఫుడ్ వేస్టేజ్ ఉంటది. అండ్ జనాలు కూడా ఏంటంటే అక్కడ స్టార్టర్లు తినడానికి వెళ్తారు. ఎక్కడికైనా వెళ్తే ఎంజాయ్ చేసామా లేదా, ఆ పోటీకి మనం కట్టిన డబ్బులు న్యాయం చేసామా లేదా అనేది ఆలోచిస్తాం అంతే. ఇంకా విషయం పక్కన పెట్టి ఈ రోజు వీడియో విషయంలోకి వస్తే, లాస్ట్ టైం నేను ఆల్రెడీ బార్బిక్యూ నేషన్ నుంచి ఒక బాక్స్ అయితే తెప్పించాను. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఎంతో పే చేసి. అందులోనైతే ఒక టూ త్రీ ఐటమ్స్ తప్ప నాకు మిగతా ఏమీ నచ్చలేదు. అందులో ఆ వీడియోలో మీకు ఓపెన్ గా చెప్పేసాను, అనవసరంగా తెప్పించాను రా బాబు ఇంత డబ్బులు పెట్టని. ఒక ఐటమ్ ఒక దగ్గర బాగాలేదంటే ఇంకో దగ్గరైనా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. అందుకని చెప్పి ఈ రోజు అబ్సల్యూట్ బార్బిక్యూ నుంచి ఆ బాక్స్ అయితే తెప్పిద్దాం అనుకున్నాను. ఇది ఫోర్ మెంబర్స్ ఉంది కదా, సేమ్ అవే ఐటమ్స్ జస్ట్ క్వాంటిటీ తగ్గించి సింగిల్ పర్సన్ కి ఉంది అండ్ డబుల్ పర్సన్ కి కూడా ఉంది. స్టార్టర్ the ఒక ప్లాటర్ ఉంటది వీళ్ళ దగ్గర, సో ఆ ప్లాటర్ కూడా ఆర్డర్ చేద్దాం. అంటే మనం రెండు టైప్ ఆఫ్ ఐటమ్స్ కూడా మనం టేస్ట్ చేసినట్టు ఉంటది, రివ్యూ చేసినట్టు ఉంటది అని చెప్పేసి రెండు సెపరేట్ సెపరేట్ గా అయితే ఆర్డర్ పెట్టాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోనైతే మన దగ్గరికి వచ్చేస్తుంది ఆర్డర్. నాకెందుకో ఇక్కడ ఇక్కడ ఒకసారి కంపేర్ చేయాలనిపించింది. సో మనం ఆల్రెడీ బార్బిక్యూ చేస్తాం కాబట్టి ఈ రోజు అబ్సల్యూట్ బార్బిక్యూ నుంచి అయితే తెప్పిస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటది. అండ్ ఇప్పుడు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా మన ఫుడ్ వచ్చాక కలుస్తాను. మన ఫుడ్ అయితే వచ్చేసింది. సో జీనీ బాక్స్ నార్మల్ గా ఫ్యామిలీ ప్యాక్ అయితే ఫోర్ మెంబర్స్ సరిపడేది thirteen hundred thirteen fifty rupees ఉంటది. ఇది వచ్చేసరికి సింగిల్ జీనీ బాక్స్ అనమాట. అందులోనే మనకి క్వాంటిటీస్ తగ్గించేసి సేమ్ ఐటమ్సే ఒకటి రెండు ఇటు అటు అవుతాయి అండ్ క్వాంటిటీస్ తగ్గించి ఉంటది. దీని ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఎయిటీ నైన్ రూపీస్. ఇంకా అంతా కలిపేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి. అదే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి మీరు ఇంకొక యాభై రూపాయలు కలుపుకుంటే మీరు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళేసి thirty to forty varieties of food అయితే అన్లిమిటెడ్ గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మీకు అదే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి ఒక సింగిల్ బాక్స్ లోనైతే ఇలా వస్తది ఫుడ్. డైరెక్ట్ గా వెళ్తే బెనిఫిట్స్ ఎక్కువ, ఇలా ఆర్డర్ చేసుకుంటే బెనిఫిట్స్ చాలా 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 తక్కువ. ఎందుకు డైరెక్ట్ గా వెళ్తే తింటే బెస్ట్ కదా అనిపిస్తుంది మీకు. అదే ఎయిట్ హండ్రెడ్ పెట్టి మనం ఈ బాక్స్ పెడితే నిజంగా వర్తా కాదా ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్ గా ఉందిగా, అంటే సింగిల్ పర్సన్ కదా, ఎక్కువ క్వాంటిటీ లేదు, నార్మల్ గా ఇచ్చేసారు.
మనకి ఇక్కడ కీరా, క్యారెట్, లెమన్ ఇచ్చారు. దాంతో పాటు ఇక్కడ సీక్ కబాబ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి చికెన్, ఇది వచ్చేసరికి ప్రాను. ఇదే మనకి పెద్ద బాక్స్ లో అయితే సెపరేట్ సెపరేట్ గా బాక్స్ లో వేసిస్తారు ఈ స్టార్టర్స్. అండ్ దాంతో పాటు ఇక్కడ మనకి చికెన్ బిర్యానీ అయితే ఇచ్చారు.
దాంతో పాటు పరోటా ఇచ్చారు. పరోటాతో పాటు ఇక్కడ మనకు ఒక
వెజ్ కర్రీ అయితే ఇచ్చారు ఇందులో. దాంతో పాటు అంగూరి గులాబ్ జామ్ అయితే ఇచ్చారు చిన్నది. అండ్ ఇవి మనకి రెండు డిప్స్ అయితే ఇచ్చారు.
సో మనకి ఫ్యామిలీ ప్యాక్ లో ఏంటంటే ఇవే స్టార్టర్స్ ఇందులో ఏదైతే మనకి సర్దేశారో సెపరేట్ సెపరేట్ బాక్స్ ఇస్తారు. ఎందుకంటే ఇందులో ఉన్నవి ఫోర్ పీసెస్, అందులో ఉన్నవి ఎయిట్ పీసెస్ వస్తాయి. సో దాంతో పాటు ఏంటంటే ఒక butter naan and garlic naan extra వస్తుంది అందులోని. అండ్ ఇందులో మనకైతే పరాటాసే ఇచ్చారు, మిగతాదంతా ఇంకా సేమ్ టు సేమ్. సో ఇందులోనైతే మనకి చూసారా ఇక్కడ ప్రాన్ ఉంది, చికెన్ ఉంది, సీక్ కబాబ్ ఉంది అండ్ సాలాడ్ పెట్టారు. లేట్ చేయకుండా ఇవి టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. సో ఫస్ట్ వచ్చేసరికి చికెన్ స్టార్టర్ తో స్టార్ట్ చేద్దాం. టేస్ట్ భలే ఉంది కదా ఈ చికెన్. ఇంకా మనకు ఒక సీక్ కబాబ్ ఇచ్చారు చూడండి. ఓకే, ఇదంతా ఏం లేదు. మాక్సిమం రెస్టారెంట్స్ లోని మటన్ అవాయిడ్ చేయండి. చికెన్ తినండి, ప్రాన్ తినండి, ఫిష్ తినండి, ఏమైనా తినండి, కానీ మటన్ కొద్దిగా అవాయిడ్ చేయండి. ఏ రెస్టారెంట్ లో పడితే ఆ రెస్టారెంట్ లో మటన్ అయితే తినేయకండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి గ్రిల్డ్ ప్రాన్ అనమాట. చూడండి ఎలా ఉందో టెంప్టింగ్ గా. వావ్, నాకు ప్రాన్ మాక్సిమం నేను అబ్సల్యూట్ బార్బిక్యూ కానీ బార్బిక్యూ నేషన్ కానీ వెళ్ళేదే ప్రాన్స్ కోసం. ఆహా, ఈ షీక్ కబాబ్ ఒకటే అంత నచ్చలేదు నాకు, బట్ చికెన్ అండ్ ప్రాన్ అయితే చాలా బాగుంది.
ఒరే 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 నేను కూర తిందాం అనుకుంటున్నానా లేకపోతే ఏంట్రా ఇది? ఎందుకు ఇంత ఆయిల్ ఎందుకు? ఓ ఇది కర్రీ కాదు, ఇది స్వీట్ ఐటమ్. ఇది ఇది ఆయిలా నెయ్యా ఏంట్రా మొత్తం కలిపి కొట్టినట్టున్నావు. నెయ్యి అయినా సరే ఎవడైనా ఎంత వేస్తాడా? ఓడి అమ్మ, ఇది తినలేములే. కానీ
మెయిన్ కోర్స్ లోని దాల్ మఖాని పరాటాలు ఇవ్వాలి రెండు. దాల్ మఖాని ఇవ్వలే, ఒక రెండు పరాటాలు ఇచ్చేశారు. దాల్ మఖాని ఇవ్వాలి, ఇక్కడ ఏమో నాకు ఏదో స్వీట్ ఐటమ్ ఇచ్చేసారు. పార్సల్ చేసేటప్పుడు చూసుకోవాలి కానీ ఇంకేం చేస్తాం. సో గైస్ ఇది వచ్చేసరికి మనకి చికెన్ బిర్యానీ అయితే ఇచ్చారు. అండ్ ఇందులో మనకి వేసారు ఒక రెండు పీసులు వేసారు. ఒక పర్సన్ కి సరిపడా రైస్ వేసారు. ఒక పర్సన్ కంటే గట్టిగా తిన్నోళ్ళు సరిపోద్ది, ఏదో లైట్ గా తిన్నోళ్ళు సరిపోద్ది. అండ్ పైన వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్ గట్టిగా వేసారు. అండ్ ఇది పీసెస్ అయితే పర్లే బాగానే కుక్ అయినాయి. ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది. ఇక్కడ మెయిన్ గా నాకు మెయిన్ కోర్సు ఈ బార్బిక్యూ నేషన్ ప్లేసెస్ లో నచ్చదు, బట్ చూద్దాం టేస్ట్. చెప్పాను కదా పైన దండిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారు. అది ఫ్రైడ్ ఆనియన్స్ కూడా బ్రౌన్ ఆనియన్స్ కాదు, మాడిపోయిన ఆనియన్స్ ఏదో ఉన్నాయి. ఇక్కడ బిర్యానీలో టేస్ట్ ఉండదు, ఓన్లీ స్టార్టర్సే. గేమ్ అంతా స్టార్టర్స్ లోనే ఉంది. మంచి మంచి బిర్యానీ తిన్నోడికి ఇదైతే అసలు ఎక్కదు. బా బిర్యానీ అయితే అస్సలు బాగాలే. అక్కడ కూడా అలాగే పెడతారు, స్టార్టర్స్ తిని కడుపు నిండిపోద్ది. ఇప్పుడు ఆడు బాబులాంటి బిర్యానీ చేసి పెట్టినా ఆవిడ తినడు, ఎండ్ ఆఫ్ the day అది పడేయాల్సిందే. సో అందుకే ఆడు నార్మల్గా చేసి వదిలేస్తాడు. సో గైస్ ఇది వచ్చేసరికి fantastic five non veg platter చూడండి.
సో ఈ నాన్ వెజ్ ప్లాటర్ వచ్చేసరికి మంచి ప్లాస్టర్ బాక్స్ లో పెట్టించారు. మనకి అందులో ఇచ్చారు చూడండి, ఒక grilled prawn, seekh kebab, chicken tikka, దాంతో పాటు ఇక్కడ యాడ్ అయింది ఒక ఫిష్ ఐటమ్, అండ్ ఇది వచ్చేసరికి చికెన్ వింగ్స్. పర్లేదు, క్వాంటిటీ అయితే బాగానే ఇచ్చారు. ఇందాక అంత ఇంప్రెస్ చేయలేదు కానీ ఇదైతే క్వాంటిటీ కొద్దిగా ఇంప్రెస్ చేసింది.
ఇందాక ఇచ్చిన చికెన్ టిక్కా ఏదైతే ఉందో ఆ చికెన్ టిక్కాతోనే స్టార్ట్ చేద్దాం. సాఫ్ట్గా, ఫ్లేవర్ఫుల్గా, కొద్దిగా స్పైసీగా భలే ఉంది. ఇది వచ్చేసరికి సీక్ కబాబ్ ఇందాకలాగే బాగా. అండ్ మన ఫేవరెట్ ప్రాన్స్ దానికి దీనికి చాలా తేడా వచ్చింది. ఇది కూడా ఓకే ఓకే ఉంది. నెక్స్ట్ ఇందులో మనకి ఫిష్ ఇచ్చారు. సో ఫిష్ అయితే మనకి ఇలా ఉంది, అలా వెళ్ళిపోద్ది స్మూత్గా, అంత ఫ్లేవర్ఫుల్గా కూడా లేదు మనకి ఫిష్ అయితే. నెక్స్ట్ మనం ఇక్కడ చికెన్ వింగ్స్ అయితే ఇచ్చారు. చికెన్ వింగ్స్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చికెన్ వింగ్స్ మనకి ఒక ఆరు చూడగానే నాకు దీంతో దీంతో కలిపి ఏడు ఏడు పీసెస్ వేసారు. అండ్ చికెన్ వచ్చేసరికి ఫోర్ పీసెస్, సీక్ కబాబ్ వచ్చేసరికి ఫోర్ పీసెస్, అండ్ ఫిష్ మనకి ఒక చిన్న చిన్నవి ఒక ఎయిట్ పీసెస్ దాకా ఉన్నాయి. ప్రాన్స్ ఒక సిక్స్ పీసెస్ వేసారు. ఇది టేస్ట్ చేద్దాం. అదొక రకమైన టేస్ట్ వస్తుంది, టైట్గా అయిపోయి అంత ఫ్లేవర్ఫుల్గా అంత టేస్ట్గా ఏం అనిపించలేదు. ఏదో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒక అరోమా, ఆ స్మెల్ టైప్ వస్తుంది ఇందులో నుంచి. ఈ చికెన్ టిక్కా ఏదైతే ఇచ్చారో ఇది చాలా బాగుంది. నైస్. సో ఓవరాల్ గా మాట్లాడుకుంటే మనకి చికెన్ టిక్కా చాలా బాగుంది. ప్రాన్స్ అయితే ఓకే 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 ఉన్నాయి, పర్లేదు బాగానే ఉంది. సీక్ కబాబ్ వచ్చేసరికి అంత ఫ్లేవర్ఫుల్ గా ఏమనిపించలేదు కానీ తినొచ్చు పర్లేదు. అండ్ ఫిష్ వచ్చేసరికి లైట్, ఇంకా ఫ్లేవర్స్ అంత ఏం లేదు, జస్ట్ ఇంకా ఫిష్ ఫ్లేవర్ అంతే అంతే వస్తుంది, అంతకు మించి ఏం స్పైసెస్ ఫ్లేవర్ గానీ ఏం రావట్లేదు. అండ్ వింగ్స్ వచ్చేసరికి మనకి సెవెన్ పీసెస్ దాకా క్వాంటిటీ బాగానే వేసారు కానీ టేస్ట్ మాత్రం దెబ్బేశాడు. వింగ్స్ ఇచ్చిన క్వాంటిటీ తగ్గ కొద్దిగా టేస్ట్ ఇచ్చినా సరే కంప్లీట్ గా సాటిస్ఫై అయిపోతారు జనాలు. బట్ టేస్ట్ దెబ్బేశాడు, క్వాంటిటీ బాగా ఇచ్చాడు. ఓకే, ఈ ప్లాటర్ ఒక్క విధంగా వర్త్ అనిపించింది. బట్ అది వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి అయితే నాకైతే అస్సలు వర్త్ అనిపించలేదు. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి ఇంకో ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసుకుంటే అక్కడ మీరు ఎన్ని టైప్స్ తినొచ్చు, దగ్గర దగ్గర థర్టీ ఫార్టీ వెరైటీస్ తినొచ్చు. ఈ అబ్సల్యూట్ బార్బిక్యూ నుంచి బార్బిక్యూ నేషన్ నుంచి పార్సల్స్ అయితే అంత ప్రిఫర్ చేయను, కంప్లీట్ చల్లగా వస్తాయి. సెకండ్ థింగ్ ఏంటంటే డైరెక్ట్ గా వెళ్ళి eight hundred nine hundred rupees కి అన్లిమిటెడ్ ఫుడ్ ఒక forty plus varieties of items తో ఎంజాయ్ చేయగలిగినప్పుడు ఇంటికి ఆర్డర్ చేసి ఎందుకు తినడం? ఎందుకంటే అక్కడ మీరు జస్ట్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి అండ్ అక్కడ ఇచ్చిన టేస్ట్ తోనే మీరు అక్కడ వైబ్ ఎంజాయ్ చేయాలి. అంతేగాని ఇది ఇంటికి తెచ్చుకొని తింటే మాత్రం అంత డిసప్పాయింట్ అయిపోతారు. అందుకని ముందే చెప్తున్నాను, ఇలాంటి ప్లేసెస్ లో నేను పార్సల్ అయితే ప్రిఫర్ చేయను. మెయిన్ కోర్స్ అయితే అంత ఏం ఉండదు వీళ్ళ దగ్గర, ఓన్లీ స్టార్టర్సే, అన్లిమిటెడ్ స్టార్టర్స్. ఇక్కడైతే మీరు ఆరు ప్రాన్స్ తినొచ్చు, అక్కడికి వెళ్తే మీరు కేజీ ప్రాన్స్ అయినా తినొచ్చు. అది టేస్ట్ పరంగా చూసుకుంటే బార్బిక్యూ నేషన్ లో బాక్స్ లో ఫుడ్ ఐటమ్స్ బాగున్నాయా, ఇందులోని ఐటమ్స్ బాగున్నాయి అంటే అబ్సల్యూట్ బార్బిక్యూలోని మనకి ఒక టూ త్రీ స్టార్టర్స్ చాలా బాగున్నాయి. అలా కంపేర్ చేసుకుంటే బార్బిక్యూ నేషన్ అబ్సల్యూట్ బార్బిక్యూ అంటే అబ్సల్యూట్ బార్బిక్యూ అనే చెప్తాను. సో మీరు ఒకవేళ బార్బిక్యూ నేషన్ లో ట్రై చేసి అబ్సల్యూట్ బార్బిక్యూలో ట్రై చేసి ఉంటే మీకు ఈ రెండిట్లోని ఏ ప్లేస్ బెస్ట్ అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. నేను డైరెక్ట్ గా వాకిన్ లోనైతే నేను కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో నేను ఎంజాయ్ చేస్తాను. ఫేక్ బర్త్డేస్ అని, ఫుడ్ ఛాలెంజెస్ అని, ఇదని అదని రకరకాల ఫుడ్ తింటూ భలే ఎంజాయ్ చేయొచ్చు. ఓన్లీ పార్సల్ రివ్యూ చెప్పాను కాబట్టి నాకు అంత ఏమనిపించలేదు, అది నా పర్సనల్ ఒపీనియన్. నెక్స్ట్ ఇంకెక్కడెక్కడ ఫుడ్ ట్రై చేయాలో కింద కామెంట్స్ లో చెప్పండి. కమింగ్ వీడియోస్ లోనే ఎక్కడ కూడా ట్రై చేసేద్దాం. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.